హాయ్ అండి, నేను ఈరోజు అయితే అరటికాయ బజ్జీలు వామ బజ్జీలు అయితే వేయబోతున్నానండి. వామ చెట్టు ఇదిగోండి చూడండి, మా పిల్లలు అయితే డబ్బాలు అయితే వేసారండి. ఇదిగోండి వామ చెట్టు. వామాకులు అయితే చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయండి. ఇప్పుడు నేను ఈ ఇవి ఆకులు కోసి నేనైతే బజ్జీలు అయితే వేస్తాను చూడండి. మనకి ఈ వామాకులు అనేది చాలా మంచిదండి. మనకి గ్యాస్ అనేది ఉండదండి. మనకి అరుగుదలకు గమ్మునైతే వచ్చేస్తాయండి మనకి. ఇదిగోండి వామాకులు అయితే ఇదిగోండి కోసానండి. నేను అరటికాయ బజ్జీలు వామ బజ్జీలు అయితే మీకు అయితే వేసి చూపిస్తానండి చూడండి. ఈరోజు నేనైతే అరటికాయ బజ్జీలు వామ బజ్జీలు అయితే వేయబోతున్నానండి చూడండి. దానికి కావాల్సినవి అయితే మీకు అయితే చూపిస్తానండి. అరటికాయలు అయితే మూడు అయితే తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ, ఒక నిమ్మకాయ ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నానండి నేను. వాము ఆకులు అయితే తీసుకున్నానండి. వాము బజ్జీలు కూడా వేయడానికి వాము అయితే తీసుకున్నానండి. బియ్యం పిండి, నూనె, శనగపిండి, సాల్ట్. నేనైతే ఈ వేరుశనగ గుళ్ళు అయితే నూనెలో వేయించుకున్నానండి సాల్ట్ వేసుకుని. మనము అరటికాయ బజ్జీలు వాము బజ్జీలు వేసుకున్నాక అవి కోసుకొని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, ఈ వేరుశనగ గుళ్ళు వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. నేను ఇవన్నీ మిక్స్ చేసి అయితే చూపిస్తానండి చూడండి. ముందుగా నేనైతే అరటికాయలు అయితే నేను కడుక్కుంటున్నానండి. ఎందుకంటే మనకి అరటికాయలకి మందు గట్ట కొడతారండి. మనం శుభ్రంగా అయితే నేనైతే కడుక్కుంటున్నాను. నేనైతే నేనైతే అరటికాయ బజ్జీలు వామ బజ్జీలు వేయడానికి అయితే నేనైతే పిండి అయితే కలుపుకుంటున్నానండి చూడండి. ముందుగా శనగపిండి అయితే తీసుకున్నానండి. నేను శనగపిండిని అయితే జల్లించుకుని అయితే పెట్టుకున్నానండి డబ్బాలోను. వామ్మ అయితే వేసుకుంటున్నానండి. కొంచెం బియ్యం పిండి అయితే వేసుకుంటున్నానండి. మనం బియ్యం పిండి వేసుకోవడం వల్ల మనకి అరటికాయ బజ్జీలు అనేవి క్రిస్పీగా వస్తాయండి, టేస్టీగా కూడా ఉంటాయండి మనకి. సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి.
నేను నీళ్ళు పోసుకుంటే ఇవి కలుపుకుంటానండి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి మనం. అప్పుడు మనకి అరటికాయ బజ్జీలు అనేవి బాగా వస్తాయండి మనకి. కొంచెం కొంచెం పోసుకుంటే కలపాలి మనము. మనకు నీళ్ళు ఎక్కువైనా పిండి జోరైపోయినా మనకి ఈ అరటికాయ బజ్జీలు అనేవి బాగా రావండి మనకి. కొంచెం కొంచెం పోసుకుంటేనే మనం కలుపుకోవాలి పిండి, ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి మనం. బాగా జోరుగా కాకుండా బాగా గట్టిగా కాకుండా ఇదిగోండి పిండి అయితే ఇలా కలుపుకోవాలండి మనం సరి సమానంగా. అప్పుడు మనకి అరటికాయ బజ్జీలు అనేవి బాగా వస్తాయండి. ఇప్పుడు నేను బాగా అయితే ఇది కలిపేసుకున్నానండి పిండి. ఒక ఐదు నిమిషాల పాటు అయితే నేను పక్కన అయితే పెట్టేసుకుంటాను. మా ఆయనగారు అయితే అరటికాయలు అయితే కోస్తున్నాడండి. మనకి ఇలా క్రాస్గా అనేది కోసుకోవాలి. అప్పుడు మనకి అరటికాయ బజ్జీలు అనేవి బాగా వస్తాయి మనకి.
ఇంకొక కాయ కోస్తాను చూసి.
ఇప్పుడు ఆ గిన్నెలో నేను మంచినీళ్ళు అయితే తీసుకున్నానండి. ఇందులో సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు అరటికాయ ముక్కలు నేను ఇప్పుడు నేను ఉప్పు వేసుకున్న నీళ్ళ ఈ అరటికాయ ముక్కలు అయితే నేనైతే కడుక్కుంటున్నానండి. మనం ఇలాగ కడుక్కోవడం వల్ల మనకి ఈ బ్లాక్ అనేవి మారవండి మనకి అరటికాయ ముక్కలు. నూనె నూనె అయితే పోసుకుంటున్నామండి బజ్జీలు వేసుకోవడానికి. అరటికాయ బజ్జీలు అరటికాయ బజ్జీలు అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను అరటికాయ బజ్జీలు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా పిండిలో ముంచుకొని ఇదిగోండి చూసారండి అరటికాయ బజ్జీలు అయితే ఎలా పొంగుతున్నాయో. మనం పిండి అనేది మనం సరి సమానంగా కలుపుకుంటే మనం ఇదిగోండి చూడండి ఎలా బాగా పొంగిందో అరటికాయ బజ్జీ అయితే. మనము జోరుగా అవ్వకుండా గట్టిగా అవ్వకుండా సరి సమానంగా పిండి అనేది కలుపుకోవాలి. మనకి అరటికాయ బజ్జీలు అనేవి బాగా వస్తాయండి మనకి. అరటికాయ బజ్జీలు అయితే వేయడం అయిపోయిందండి. ఇప్పుడు నేను వామాకులు అయితే వేసుకుంటున్నానండి బజ్జీల కింద. అవిగోండి పిండిలో అయితే ముంచి నేను వామాకులను అయితే ఒక్కొక్కటిగా తీసుకుని వేసుకుంటున్నానండి వామ బజ్జీలు. అవిగోండి వామ బజ్జీలు అయితే చూడండి ఎలా పొంగుతున్నాయో వామ బజ్జీలు అయితే. అవిగోండి మనకు వామ బజ్జీలు కూడా చాలా బాగుంటాయండి, చాలా రుచిగా ఉంటాయి. వామ బజ్జీలు కూడా మనకి అరుగుదల కూడా వస్తాయండి మనకి.
మాకైతే చలికి ఆగలేక ఇలాగ పెద్దవాళ్ళందరూ మంట వేసుకుని కాగుతారండి సాయంత్రం మాటలు. శీతాకాలం చలి ఎక్కువ కదండి, అందుకని సాయంత్రం మాటలు ఇలాగా మంట వేస్తూ ఉంటాడండి మా నాన్న.
వస్తాను.
కోళ్ళని సంఘం మేపేవాడు.
అంటే ఏం కాదు, ఇప్పుడు ఈ జాతి కోళ్ళు ఉంటాయి అనుకో, మామూలుగా చెప్తున్నాను, మనం బయట అమ్ముకోకుండా ఇంట్లోనే మేపుకొని మనం ఎప్పటికైనా కోసుకోవాలనుకో, అలాంటిది కావాలనుకో, మనం ఫుడ్ బాగా పెడతాం దానికి, పెంచుకుని ఎప్పటి నుంచి పెంచుకుని సంక్రాంతికి ఎప్పుడో కోసుకుంటాం అని అనుకోవచ్చు అనుకో, దానికి నేను అనేది.
మేపుకోవచ్చు. ఇంట్లో వాటిని కూడా పెట్ట చేయించుకోవచ్చు,
అదే అన్న, గుడ్లు ఎక్కడ దొరుకుతాయి?
బయట తెచ్చుకోవచ్చు. బయట ఆకు చేసుకోవాలా.
ఏ ఊర్లో బయట?
నా అయ్యా మామూలు
అంటే అది మరి ఇవన్నీ ఎవడు చెప్తాడు?
ఇవన్నీ దంచుతూ తీసుకుంటాడు.
కుర్రాడు నేను బాగా హైలైట్ అయ్యలేను.
వడ్లు మూడొడ్లు గొంతు కట్టేసి తినమండి. వడ్లు దంచేసి చెరిగేసి అప్పుడు వడ్లు సోళ్ళు గంటలు మూడు కలిపి పెడతామండి కోళ్ళకి, కోడి పుంజులకి పెడతామండి. పెట్టితే అవి తినేసి చక్కగా బలిచిపోతాయి. బలిచిపోయిన తర్వాత పందానికి, కోడి పందానికి కడతామండి. కోడి పందానికి ఆ పందెం పుడుతుందండి ఇలా మేపిన వాటికి.